పెద్దబ్బు చెప్పు. ఉండు ఉండు ఉండు, రాపా.
మనం నివాళులు అర్పించడానికి వచ్చాము. ట్రాఫిక్ వెనక్కి కొద్దిగా వెనక్కి సర్దుకో ఇమ్రాన్, కొద్ది సర్ది వెనక్కి సర్దు, ఎడల్పుగా అందరూ కనపడేటట్టు. మీరు కూడా దుర్గా చెప్పేది నీకు కాదు, ఇందా ఇటు వెనక్కి రండి, రండి వెనక్కి వెనక్కి ట్రాఫిక్ పోనీయండి. నరేంద్ర నరేంద్ర కొద్దిగా వెనక్కి నెట్టు వాళ్ళని కొంచెం అందరు కనపడతారు. అబ్బాయి మీరు ముందు మా వాళ్ళ ఉంది, నువ్వు టెన్షన్ లేకుండా ఉంటుంది. ఈరోజు వాళ్ళ మృతికి నిరసనగా ఈరోజు మేము కొవ్వొత్తులతోటి నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం తగిన చర్యలు తీసుకున్నందువలన, అప్రమత్తంగా లేనందువలన లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ ఇటువంటి ఆలయాల దగ్గర గతంలో మనం చూసాం, టీటీడీలో క్యూ కౌంటర్ దగ్గర ఒక ఎనిమిది మంది ఆరుగురు చనిపోవటం, అదేవిధంగా గోడగూలి సింహాచలంలో గోడపడి ఏడుగురు చనిపోవటం, ఈరోజు కాశీబుగ్గలో మనుషులు చనిపోవటం, అంతకుముందు ఒకసారి ఘాట్లో చంద్రబాబు గారి ప్రచార పిచ్చిలో షూటింగ్లో ఒక ముప్పై మంది చనిపోవటం, ఇవన్నీ చంద్రబాబు హయాంలోనే ఈ దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి ప్రజల ప్రాణాల పట్ల బాధ్యత లేదని ఈ సందర్భంగా మనం అందరం గుర్తెరగాలి. వాళ్ళకి మంచి బుద్ధి కలగాలని, ప్రజల ప్రాణాలు కాపాడేదంటూ జాగ్రత్తగా ఉండాలని కూడా చంద్రబాబుకి ప్రభుత్వానికి మేము సూచిస్తాం. వీటిని కప్పించుకోవడం కోసం కొత్త కొత్త కేసుల్ని బయటకు తీస్తూ కొత్త ప్రచారాలు పెడుతూ తిరుపతి లడ్డు విషయంలో కల్తీ కలిసిందని ఒక తప్పుడు మాటలు ఒక రోజు రాస్తారు, ఇంకో రోజు వాళ్లే లిక్కర్ స్కామ్ చేసి మా నాయకుల మీద కేసు పెట్టి ప్రభుత్వం లేని మా నాయకులు లిక్కర్ స్కామ్ చేశారని చెప్పి ఈ కల్తీ సారా విషయంలో జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం, ఇవన్నీ ప్రజలకి అసలు విషయం తెలియకుండా ఉండటం కోసం చేసే పనులు.
అవి
ఇది మీరు చేస్తున్నవి భగవంతుడైతే చూస్తా ఊరుకోడని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజలు గమనిస్తుంటారు, దేవుడు గమని దేవుడు గమనిస్తుంటాడు మీ నిర్లక్ష్యాన్ని, మీ తప్పుడు విధానాన్ని అని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు, అదేవిధంగా మన జిల్లా పార్టీ రథసారథి దర్శి శాసనసభ్యులు గౌరవనీయులు శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు కసుకుర్తి ఆదన్ గారు, రాష్ట్ర వైశ్య మాజీ కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ గారు, రాష్ట్ర పార్టీ ఒక నిమిషం మౌనం పాటిద్దాం.
మౌనం పాటు.
ఒక నిమిషం మౌనం పాటించి చనిపోయిన కుటుంబాలకి శాంతి చేకూర్చాలని అందరూ మౌనం ఒక నిమిషం మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడు.
ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన చుండూరు రవి గారికి, ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకటరామ గారికి, ఇక్కడ చేసిన వివిధ స్థాయిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, మహిళల మహిళా మనులందరికీ మరీ మరి నమస్కారాలు. ఈరోజు ఇక్కడ విచ్చేసిన మహిళా లోకం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా నిన్న జరిగిన కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎనిమిది తొమ్మిది మంది అమాయకులుగా చనిపోయిన వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, చనిపోయిన వ్యక్తులకి మనశ్శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎన్నో గుళ్ళల్లో అటు గవర్నమెంట్ వ్యవస్థల్లో కానీ, టీటీడీలో కానీ, సింహాచలంలో కానీ, ప్రైవేట్ గుళ్ళలో కానీ ఎంతో మంది మనుషులు చచ్చిపోవడం చూస్తూ ఉన్నాం. మొన్న రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ప్రఖ్యాతిగాంచిన టీటీడీ టెంపుల్లో ఆరుగురు మంది భక్తులు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆరుగురు మంది చనిపోయారు. వైజాగ్లో సింహాచలంలోనే నరసింహస్వామి టెంపుల్లో ఏడుగురు చనిపోవటం, నిన్న కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి గుడిలో తొమ్మిది మంది చనిపోవటం, ఇదన్నీ కూడా కారణాలు పూర్తిగా ఈ ప్రభుత్వ వైఫల్యం, చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం, కూటమి వైఫల్యం జరిగింది తప్ప ఇంకెవరు లేదు. గుడికి పోయిన వాళ్ళు, దేవుడి దర్శనం కోసం పోయిన వాళ్ళు అసలు ఎందుకు చనిపోయారో తెలియని పరిస్థితిలో చనిపోయారు. ఆడ ఎంతమంది పిల్లలు కూడా చనిపోయారు. ఆ సీన్లు చూస్తుంటే హృదయ విదారకంగా చాలా బాధాకరంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు దేవుళ్ళు చూసుకొని రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వెంకటేశ్వర స్వామి పెట్టుకొని రాజకీయం చేయాలని చెప్పేసి ఎప్పుడూ లేని విధంగా లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేసి కావాలని చెప్పేసి బురద చల్లాలని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారి మీద, మాజీ టీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారి మీద, మా గవర్నమెంట్ మీద కావాలని నిందలేస్తూ ఇవన్నీ చేసిన క్రమంలో దేవుడు చంద్రబాబు లాంటి వ్యక్తుల్ని క్షమించడం, ఎందుకంటే దేవుని కూడా పెట్టుకొని రాజకీయం చేయాలని చేస్తున్నాడు కాబట్టి నిజంగా చాలా బాధాకరంగా ఉంది. చాలా మంది చెప్తున్న పోలీసు వ్యవస్థలు అందరూ కూడా ఎన్ని ప్రైవేటు గుళ్ళు మేము భద్రత కల్పించలేమని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు కానీ భక్తులకు కానీ శాంతి భద్రతలు కాపాడాల్సిన కనీస బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దాంట్లో ముఖ్యంగా అంత పెద్ద గుడిలో, వెంకటేశ్వర స్వామి గుడిలో ఇంతమంది భక్తులు వస్తారని తెలిసి కూడా అటు రెవెన్యూ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ ఇంతమంది ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడు వైసీపీ మీద కేసులు పెడదామని చెప్పేసి వైసీపీ మీద చూస్తున్నా కానీ ప్రజల్ని బాధ్యతలు, ప్రజల భద్రతలను ఎప్పుడు చూడలేదు. ఇది నిజంగా వాళ్ళ వైఫల్యం అని చెప్పేసి పూర్తిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ చనిపోయిన వ్యక్తుల కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. చనిపోయిన వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఇక్కడ చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, నాయకులందరికీ కూడా మరీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.